విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను ఆశ్రయించినటువంటి తన బిడ్డలకు baba కొన్ని ప్రత్యేకమైనటువంటి వరాలను ఇస్తారు. ఆ వరాలను గుర్తించినటువంటి వారు, గుర్తెరిగి నడుచుకున్నటువంటి వారు అదృష్టవంతులు. ఎందుకంటే జీవితంలో మనకు ఏదైతే ఆసరా కావాలో, మన జీవితము ముందుకు వెళ్ళడానికి ఏదైతే మనకు ఊతంగా ఉండాలో వాటన్నింటినీ కూడా baba మనకు వరాలుగా ఇస్తాడు. వాటిని అవగాహన చేసుకున్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. వారు ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా వారి జీవితాలను గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా బాబాను చేరినటువంటి మనకు దొరికేటువంటి ఒక ముఖ్యమైనటువంటి వరం ఏమిటంటే భద్రతా భావం. baba ఒడిని చేరినటువంటి ప్రతి బిడ్డ కూడా భద్రతా భావంతో ఉంటాడు. చాలామంది మనం ఈరోజు baba తత్వాన్ని అర్థం చేసుకోలేక, baba అంటే కేవలం అడగగానే ఇచ్చేటువంటి ఒక భగవంతుడిగా మనం చూడడం వల్ల ఈ అద్వితీయమైనటువంటి భద్రతా భావాన్ని మనం ఆస్వాదించలేకపోతున్నాం. స్తవనమంజరిలో కూడా దాసగణు మహారాజ్ గారు చివరిలో ఒక మాట రాస్తారు. baba, తల్లి ఒడిని చేరినటువంటి బిడ్డ ఎంత సురక్షిత భావంతో ఉంటుందో, నేను కూడా నీ ఒడిని చేరిన తర్వాత భద్రతా భావంతో ఉండగలుగుతున్నాను, సురక్షితంగా ఉండగలుగుతున్నాను అనేటువంటి విశ్వాసం నాకుంది అని చెప్పి రాస్తారు. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు ప్రధానంగా మనం అలవర్చుకోవాల్సినటువంటిది baba అనేటువంటి రక్షణ వలయంలో మనము భద్రంగా ఉంటామనేటువంటి ఆ అవగాహనకు మనం రావాలి. ఎట్లా సాధ్యం ఇది? భద్రతా భావాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలి? బాబాను మనం ఎప్పుడు దర్శించినా సరే మనల్ని ఆకర్షించేటువంటివి వారి యొక్క నేత్రాలు. వారి నేత్రాల్లోకి మనం సూటిగా చూడగానే వారి నేత్రాల్లో నుంచి ఒక తెలియనటువంటి శక్తి మన శరీరానికి అణువణువునా తాకుతుంది. అలా తాకినటువంటి శక్తియే మనకు భద్రతా భావాన్ని పెంపొందిస్తుంది. baba అనేటువంటి కనుచూపుకు హద్దులు లేవనేటువంటి అవగాహనకు వస్తే మనం ఎక్కడున్నా సరే, ఏ సంకట స్థితిలో ఉన్నా సరే baba కనిపెట్టుకొని ఉంటారనేటువంటి భద్రతా భావంతో మనం ఉంటాం.
baba నయనాలను చూసినప్పుడల్లా, వారి నేత్రాల్లోకి మనం చూసినప్పుడల్లా మన ఒంటిలోకి వచ్చేటువంటి శక్తియే భద్రతాభావం. వారి చూపులో, వారి చల్లటి నీడలో మన జీవితం భద్రంగా, భరోసాగా ఉంటుందనేటువంటి ఒక నమ్మకం కుదురుతుంది. ఆనాటి భక్తులందరూ కూడా baba పట్ల అంత నమ్మకం పెంపొందించుకోవడానికి, baba ఉన్నారనేటువంటి భద్రతాభావంతో ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? baba యొక్క నేత్రాలు. తొలి దర్శనంలో ఎవరైతే baba నేత్రాలను తీక్షణంగా చూడగలిగారో ఆ నేత్రాల్లో నుంచి ప్రసరించినటువంటి ఆ శక్తియే వాళ్లకు విశ్వాసాన్ని, భద్రతను ఇచ్చింది. ఎందుకంటే baba ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడేటువంటి వారు కాదు. అక్కడ ప్రసంగాలు లేవు, ప్రవచనాలు లేవు, ఉపన్యాసాలు లేవు. మరి baba యొక్క భావన, వారు చెప్పేటువంటి విషయాన్ని ఆనాటి భక్తులు baba యొక్క కంటి చూపు నుంచి వచ్చేటువంటి ఆ భావాన్ని బట్టి అర్థం చేసుకునేటువంటి వారు. ఈరోజు మనం చూస్తుంటాం, ఏదైనా విషయం పట్ల కానీ, వస్తువు పట్ల కానీ, వ్యక్తి పట్ల కానీ, సంస్థ పట్ల కానీ మనకు ఒక నమ్మకం కుదరాలంటే, మనము అందులో ప్రవేశిస్తే భద్రంగా ఉంటామనేటువంటి భావన మనకు కలగాలంటే ఆ వ్యక్తి గురించో సంస్థ గురించో ఇతరులైనా చెప్పాలి, లేకపోతే తనకు తానైనా ప్రమోషన్ చేసుకోవాలి. కానీ baba వారి యొక్క మహత్తు గురించి, అదేవిధంగా తనను ఆశ్రయించినటువంటి బిడ్డలకు ఎటువంటి లోటు ఉండదనేటువంటి విషయాన్ని baba ప్రవచనాల ద్వారా చెప్పలేదు, ఉపన్యాసాల ద్వారా చెప్పలేదు. కేవలము వారి యొక్క కంటి చూపు నుండి వారు భక్తులకు బోధించేటువంటి వారు. కేవలం వారి యొక్క నయనాల యొక్క భావమే భక్తులకు ఆ రోజు భద్రతా భావాన్ని కల్పించింది. baba కంటి చూపు నుండి వచ్చినటువంటి అద్వితీయమైనటువంటి శక్తి భక్తుల నరనరాల్లో ధైర్యాన్ని, భద్రతను పెంచేది. వారి కంటి చూపుకున్నటువంటి శక్తి అలాంటిది. అందుకనే బాబాను చూడగానే మనకు ఎక్కడ లేనటువంటి ధైర్యము, శక్తి, భద్రతాభావం ఎలా కలుగుతాయి? baba మోములో ఉన్నటువంటి ఆ నేత్రాలకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. వారి దృష్టి మనపైన ప్రసరించిన, మనము వారి యొక్క నేత్రాల దృష్టిని ఆస్వాదించిన మన జీవితంలో ఎనలేనటువంటి భద్రతా భావం నెలకొంటుంది. ఆ రోజుల్లో భక్తులు baba యొక్క కంటి చూపును బట్టి వారి యొక్క భావాన్ని అర్థం చేసుకునేటువంటి వారు. ఎవరైనా సరే baba దగ్గరికి వచ్చి నమస్కరిస్తే baba వారిని చూసి చిరునవ్వు నవ్వేటువంటి వారు. నేత్రాల్లో నుంచి ఆ చిరునవ్వు యొక్క ప్రేమ జాలువారేదట. తద్వారా భక్తులు అర్థం చేసుకునేటువంటి వారు, baba నా పట్ల ఎంత ప్రేమను చూపుతున్నారని చెప్పి.
మరొక భక్తుడు వచ్చి baba వద్ద కూర్చుంటే అతని ప్రవర్తనకో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో baba కళ్ళు చిట్లించుకొని చూసేటువంటి వారు. అప్పుడు ఆ భక్తుడు అర్థం చేసుకునేటువంటి వారు, నా ప్రవర్తన నా తీరు బాబాకు నచ్చట్లేదు, దాన్ని నేను మార్చుకోవాలని చెప్పి. baba యొక్క నేత్రాల్లో ఇన్ని భావాలు ఆ రోజు దర్శించగలిగారు. బాబాను తొలిసారిగా సీతాదేవి తర్ఖడ్ దర్శించినప్పుడు ఆవిడ ఒకటే నిర్ణయానికి వచ్చింది, baba యొక్క కంటి చూపులో ఉన్నటువంటి శక్తి నాకు అనేక జన్మలకు సరిపడా భద్రతాభావాన్ని కల్పించింది. ఈ జన్మలోనే కాదు మరు జన్మలో కూడా వారి సాహచర్యం దొరుకుతున్నటువంటి భరోసా నాకు కల్పించింది. ఇంకా నాకు జీవితంలో వేరేగా కోరుకోవలసినటువంటివి ఏమీ లేవనేటువంటి నిర్ణయానికి వచ్చాను. నా కొడుకు జ్యోతీంద్రకు కూడా అదే చెప్పాను, baba దగ్గర మనం ఏదీ కోరాల్సినటువంటి అవసరం లేదు, వారి యొక్క చల్లని చూపే మనకు శ్రీరామ రక్ష, వారి కనుచూపుల కాంతితో మనం భద్రంగా ఉంటామనేటువంటి విషయాన్ని నా కొడుకు జ్యోతీంద్రకు చెప్పాను. దాన్ని నా కొడుకు బాగా అర్థం చేసుకున్నాడని చెప్పి సీతాదేవి తర్కడు తన అనుభవాల్లో చెప్తుంది. అంటే ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా అంత సురక్షిత భావంతో భద్రతా భావంతో ఉండేటువంటి వారు. ధుమాల్ పూణేలో పనిచేస్తున్నప్పుడు విపరీతమైనటువంటి ప్లేగ్ వ్యాధి వస్తే అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఇళ్లను ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ సందర్భంలో ధుమాల్ బాబాకు లేఖ రాస్తాడు, baba ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు, నన్ను వెళ్ళిపోమంటావా అని చెప్పి. మనము మన ఇంటిని ఎందుకు వదిలి వెళ్ళాలి ధుమాల్, నువ్వు అక్కడే ఉండని చెప్పి రాస్తాడు. తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా విపరీతంగా ప్లేగు పెరిగిపోతుంది. అయినా సరే ధుమాల్ అదే ఇంట్లో ఉంటాడు. దేనికోసము? baba ఇచ్చినటువంటి ఆ అభయ వాగ్దానం, మనం ఎందుకు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలి, కాబట్టి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. బాబానే చెప్పిన తర్వాత మనం ఖచ్చితంగా భద్రంగా సురక్షితంగా ఉంటామనేటువంటి భావనలో మనం ఉండాలని చెప్పి ఉంటాడు. తర్వాత కొన్ని రోజులకు ప్లేగ్ మరీ విపరీతంగా పెరిగిపోతుంది. ఈ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఆ నీటిని ఉపయోగించేటువంటి బావిలో ఎలుకలు పడి చనిపోతాయి. అప్పటికే చాలామంది ఆ నీళ్ళను తాగుతారు, తాగినటువంటి వాళ్ళ కంచెలంతా ఖాళీ చేసి వెళ్ళిపోతారు. అందరికీ వాంతులు విరోచనాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ధుమాల్ కుటుంబానికి ఏమీ జరగలేదు. పరిస్థితి తీవ్రమవుతున్నప్పుడు మరొకసారి ధుమాల్ బాబాకు లేఖ రాస్తారు. baba నుండి జాబ్ రావడం లేట్ అవుతుంది. కుటుంబ సభ్యులు ఒత్తిడి చేస్తే తను సామానంతా కూడా లారీలో ట్రక్లో వేసుకొని పోవడానికి సిద్ధమవుతున్నారు. అప్పుడు పోస్ట్ మ్యాన్ వస్తాడు. వచ్చి baba దగ్గర నుంచి వచ్చినటువంటి లేఖ ఇస్తే దాంట్లో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, నువ్వు ఎక్కడికి కదలాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాననేటువంటి సురక్షిత భావంతో నువ్వు అక్కడే ఉండు, మనకి ఏమీ కాదు అని చెప్పి చెప్తాడు. వెంటనే ధుమాల్ ఆ లారీలోంచి సామాన్ మళ్ళీ కింద పెట్టి చేస్తాడు రూమ్లో. ఆ తర్వాత కూడా ధుమాల్కి కానీ ఇతరుల ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరికి కూడా చిన్న జ్వరం కూడా రాలేదు.
అంటే baba ఉన్నారనేటువంటి భద్రతా భావం, మన జీవితాలను baba భద్రంగా చూసుకుంటారనేటువంటి భావన ఆ రోజు భక్తుల్లో ఉండేది. చాలామంది ఆ రోజు అనేక సంక్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఎప్పుడూ కూడా బెదరకపోయేటోళ్ళు, నీరుగారికి పోకపోయేటోళ్ళు. ఎందుకనంటే baba అనేటువంటి భద్రత మనకుంది, మనము వారి రక్షణ వలయంలో ఉన్నాము, మనం ఎందుకు బాధపడాలి అని చెప్పి ఆ రోజు భక్తులు చాలామంది అనేక సంక్లిష్ట పరిస్థితుల్లో చాలా నిటారుగా నిలబడి ఉండేటువంటి వారు. కరోనా సమయంలో చాలామంది బతికి బయటపడ్డారంటే దానికి కారణం ఏమిటి? baba అనేటువంటి భద్రత మనకుంది, వారి సంరక్షణలో మనకు ఏ మహమ్మారి మనల్ని ఏమీ చేయదనే కదా చాలామంది ఆ ధైర్యంతో ఎక్కువ మంది ఈరోజు బ్రతకగలిగారు. లేకపోతే చాలామంది వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులు ఎంతమంది చనిపోయేవారో తెలుసా? కరోనాలో ఎక్కువ శాతం చనిపోయినటువంటి వాళ్ళు నడి వయసు ఉన్నటువంటి వాళ్ళు, రెండో వేవ్లో కాస్త యువకులు ఎక్కువ చనిపోయారు. ఎందుకు వృద్ధులు ఎక్కువగా మరణించలేదు? ఎందుకంటే వాళ్లకు చాలామందికి భగవంతుడు అనేటువంటి భద్రతా భావంలో ఉన్నారు. ఆ భద్రతా భావమే వారిని ఆ మృత్యువు నుంచి జయించేలాగా చేసింది. మీకు ఇక్కడ ఒక సంఘటన చెప్తాను. హైదరాబాద్లో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. ఓల్డ్ ఏజ్ హోములో ఉన్నటువంటి దాదాపు 70 మంది వృద్ధులు, అందులో 40 మంది ఆడవాళ్ళు, 20 మంది మగవాళ్ళు. కరోనా లాక్డౌన్ ప్రారంభమైంది. లాక్డౌన్ ప్రారంభమైనటువంటి నాలుగో రోజు వృద్ధాశ్రమం వాళ్ళు ఒక అనుమతి తీసుకున్నారు. ఏమిటంటే, వృద్ధులు ఇక్కడ ఉండడము ఇబ్బందికరంగా ఉంటుందేమో, వాళ్ళను ఆయా ఇళ్లకు పంపించేస్తాము, ఎవరో తీసుకెళ్ళినటువంటి వాళ్ళని మేము ఉంచుకుంటాము, తీసుకెళ్ళడానికి అనుమతి కావాలని చెప్పి పోలీసులకు వినతి పెట్టుకుంటారు. పోలీసు వాళ్ళు కూడా దానికి అంగీకరించి లేఖ ఇస్తారు. అందులో ఉన్నటువంటి వృద్ధుల పిల్లలందరికీ ఫోన్ చేస్తే 90% మంది చెప్పినటువంటి మాట ఏమిటంటే, వాళ్ళు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు అక్కడ ఉంటేనే క్షేమంగా ఉంటారు, మా దగ్గరికి వస్తే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ కాబట్టి వాళ్ళు మా దగ్గర ఉంటే త్వరగా వైరస్ బారిన పడతారు, మేము ఎవరము తీసుకెళ్ళము, అక్కడ ఉండడం మాకు విల్లింగే, ఏదైనా సరే మీకు ఏ డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే ఆ డిక్లరేషన్ మీద సంతకం పెడతామని చెప్పి చేతులు దులిపేసుకున్నారు. ఆ ఆశ్రమం నిర్వహిస్తున్నటువంటి ఆవిడకు వీరికి ఎలా ధైర్యాన్ని మనం నూరిపోయాలి? ఎందుకంటే టీవీ చూడకుండా మానరు, వార్తలు చూస్తున్నారు. చాలామంది ఆ వార్తలకు అధైర్యపడి చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. ఇక ప్రతిరోజు కూడా baba 4 హారతులు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత రోజు ఉదయం సాయంత్రము, ఉదయం ఒక 3 అధ్యాయాలు, సాయంత్రం ఒక 3 అధ్యాయాలు పారాయణ చేయడం ప్రారంభించారు.
దాంతో వాళ్ళలో ఆటోమేటిక్గా డైవర్షన్ వచ్చేసింది. డైవర్షన్ మాత్రమే కాదు, ఎప్పుడెప్పుడు మధ్యాహ్నం 12 అవుతుందా, baba కూడా మనం ఒక పువ్వు తోటల నుంచి కోసుకుపోయి పెడదామా, లేకపోతే baba దగ్గర ఏదైనా శుభ్రం చేద్దామా, ఇలా ఇటువంటి ఆలోచనలు పెరిగిపోయాయి. వాళ్ళెవరికీ కూడా కరోనా ఉంది, కరోనా వల్ల మేము ఇబ్బంది పడతాము అనేటువంటి భావంలోకి వెళ్ళలేదు. baba ఉన్నాడు ఇక్కడ, మేము సురక్షితంగా ఉన్నామనేటువంటి భావంలోకి వెళ్ళారు. ఆ విధంగా కాలం గడుస్తున్నటువంటి సమయంలో ఒక 20 రోజులకు ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక ఆవిడకు రాత్రి జ్వరం వస్తుంది విపరీతంగా. ఆశ్రమ నిర్వాహకురాలు అడలిపోతుంది. అరే, ఇది ఖచ్చితంగా వైరస్ అయి ఉంటుంది, ఈమెకు ఒక్కదానికి సోకితే ఉన్నటువంటి 60 మందికి కూడా ఇబ్బంది పడతారు. ఈమెను సపరేట్గా పక్కన ఉన్నటువంటి ఒక అవుట్ హౌస్లో ఈమెను ప్రత్యేకంగా మనము క్వారంటైన్లో పెట్టాలి అని చెప్పి నిర్ణయించి అంతా సిద్ధం చేస్తుంది. సిద్ధం చేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ వచ్చి ఆమె మంచం పక్కన నిల్చొని ఆవిడతో మాట్లాడుతున్నారు. ఈ ఆశ్రమ నిర్వాహకురాలు వాళ్ళను గదిమింది. ఏంటి మీకు అర్థం కావట్లేదా, ఆవిడకి జ్వరం వచ్చింది, వైరస్ ఏందో తెలియదు, టెస్ట్ చేయించాలి, మీరందరూ అట్లా వచ్చి మూగితే ఎట్లా అని చెప్పి వాళ్ళపైన కాస్త ఆగ్రహం వ్యక్తం చేసింది. దాంట్లో నుంచి ఒక పెద్ద ఆయన, అమ్మా 20 రోజులుగా నువ్వు చెప్తున్నావే baba ఉన్నాడని, 20 రోజులుగా సచ్చరిత పారాయణ మనం చేస్తున్నామే, సచ్చరితలో baba పిండిని విసిరి జాడ్యాన్ని తరిమారే, మరి అదేవిధంగా కపర్దే కొడుకు యొక్క జ్వరాన్ని తన పైకి తీసుకున్నాడే, ఇట్లా అనేక లీలలు ఊది లీలలు నువ్వు చెప్పావు కదమ్మా, ఇప్పుడే మేము ఆవిడకు ఊది ఇచ్చాము, కాసేపు ఆగండమ్మా, మీకు అర్థం కావట్లేదు, మీరందరూ కూడా వయసు మళ్ళినటువంటి వారు, ఇమ్యూనిటీ పవర్ తక్కువ, నా మాట వినండి అంటే ఏమవుతుందమ్మా, అందరము ఆయన ఉన్నాడనేటువంటి భద్రతా భావంలోనే ఉన్నాం కదా, ఆమె ఒక్కామనే ఎందుకు పోవాలి వైరస్కు, మేముండి చేసేది ఏముంది ఇక్కడ, తీసుకెళ్తే baba అందరినీ తీసుకెళ్తాడు, ఉంచితే అందరినీ ఉంచుతాడు, మీరు దయచేసి ఈమెను క్వారంటైన్ పేరు మీద మా నుంచి దూరం చేయవద్దు అని అందరూ ముక్తకంఠంతో చెప్పారు. ఆవిడకు ఆశ్చర్యం వేస్తుంది, వీళ్ళని ఏదో డైవర్ట్ చేయడానికి, కరోనా వైపు వెళ్లకుండా కాస్త baba వైపు మనస్సు మళ్లించడానికి నేను ప్రయత్నం చేస్తే వీళ్ళలో ఇంత భద్రతా భావం పెరిగిందా, ఇంత సెక్యూర్ భావమా? కరోనా కంటే ముందు వీళ్ళు ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు దాన్ని పాటించకపోయేటువంటి వారు, ఒకరి భావాలకు ఒకరికి విరుద్ధంగా వ్యవహరించేటువంటి వారు, అటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఒక్కతాటిపైకి వచ్చారా అని చెప్పి చాలా ఆశ్చర్యపోతుంది. వాళ్ళు ఊది ఇచ్చి అక్కడే ఉంటే సాయంత్రం కల్లా ఆవిడకు వచ్చినటువంటి జ్వరము క్రమక్రమంగా తగ్గిపోతుంది, సాధారణంగా అందరిలో కలిసిపోయింది.
అట్లా దాదాపు సంవత్సర కాలంలో ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు ఎవ్వరికీ కూడా ఒక్కరికంటే ఒక్కరికి జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, ఇతరత్ర ఏవీ కానీ రాలేదు. ఎందుకని? వాళ్ళు baba మనల్ని రక్షిస్తారనేటువంటి ఒక భద్రతా భావంతో ఉన్నారు. కాబట్టి మనకి ఏది కూడా దరిచేయదనేటువంటి విశ్వాసంతో వాళ్ళు ఉండగలిగారు. ఇటువంటి భద్రతా భావము మనం ఏం చేస్తే కలుగుతుంది? ఎవరు చెప్తే మనకు మనం అంత భద్రంగా ఉన్నామనేటువంటి భావనలో ఉంటాం? కేవలం baba నేత్రాల నుంచి జారువాడినటువంటి ఆ దివ్య కాంతులే మనల్ని భద్రతా భావంలో ఉంచుతాయి. ఇది మన జీవితంలో అనుక్షణం మనము అనుభవించవచ్చు. ఎందుకంటే మన జీవితంలో అనేక సంక్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు మనము అభద్రతా భావానికి లోనవుతాం. రేపు ఎలా అనేటువంటి దాంట్లో మనం ఉంటాం. నిజంగా baba భక్తులకు రేపు ఎలా అనేటువంటి బెంగ ఉండకూడదు. మీరు టెండూల్కర్ కుటుంబాన్ని చూడండి. టెండూల్కర్ కుటుంబంలో ఆ పెన్షన్ సమస్య వచ్చినప్పుడు సావిత్రిబాయి టెండూల్కర్ స్వప్నంలో baba వచ్చి అడిగితే ఆమె నాకు 110 చాలు, 120 లేకపోతే 150 ఇవ్వమని చెప్పి అడగలే పెన్షన్. ఏమడిగింది? baba మీ రక్షణలో మేము ఉన్నాము, ఈ సంసారం మీది, మీరు ఎంత ఇస్తే అంతతోనే ఈ సంసారం నడుస్తుంది. అంటే ఎంత గొప్ప భరోసా చూడండి. మనకు 10 రూపాయలు వస్తే ఆ 10 రూపాయల్లోనే baba సంసారాన్ని నడిపిస్తారు అనేటువంటి ఆ భద్రతా భావన ఎంత గొప్పగా వాళ్ళలో వచ్చిందో చూడండి. ఈరోజు మనం చాలామంది baba భక్తులు అనుభవిస్తున్నటువంటిది ఇదే కదా. రేపు ఎలా అనేటువంటిది ఆలోచించకుండా ఉన్నటువంటి దాంట్లో ఎట్లా సర్దుకొని మనం ఉండాలి. baba ఇచ్చినటువంటిది అక్షయంగా మారుతుంది. మనం దేనికోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. మన లైఫ్కి కావలసినటువంటి కంఫర్టబిలిటీని baba ఇచ్చారనేటువంటి దాంట్లో బాబాను అర్థం చేసుకున్నటువంటి ప్రతి భక్తుడు ఇదే భావనలో ఉంటారు. దాంతో వాళ్ళకి అసంతృప్తులు ఉండవు, అశాంతి ఉండదు, అభద్రత ఉండదు, ఏది ఉండదు. baba మన జీవితాలకు వరాలను ఇస్తాడంటే ఏ వరాన్ని ఇస్తాడు? ఇటువంటి వరం. ఇటువంటి వాటిని మనం అర్థం చేసుకున్నప్పుడు మన జీవితం చాలా శాంతియుతంగా ఉంటుంది. baba మనల్ని భద్రంగా చూసుకుంటారు, అందులో మనకు ఏ లోటు ఉండదనేటువంటి ఒక నమ్మకం మనలో అందరిలో కలగాలి. ఒక అమ్మాయి తనకు రెండో సంతానం కోసము ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్నప్పుడు 4-5 సంవత్సరాలు గడిచినా సరే రెండో సంతానం కలగదు. అప్పుడు వైద్య పరీక్షలు చేయించుకుంటే ఆవిడకు వచ్చినటువంటి లోపం ఏమిటంటే గర్భసంచిలో ఉన్నటువంటి ఫెలోపియన్ ట్యూబ్స్ అనేటువంటివి పూర్తిగా మూసుకుపోయాయి, చాలా కష్టము నీకు మళ్ళీ పిల్లలు కలగడం అని చెప్పి. దాంతో ఒక మానసికమైనటువంటి వేదనలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి డాక్టర్లు చెప్తారు, చివరిగా ఐవీఎఫ్ ప్రయత్నం చేద్దాము, ఒకవేళ సక్సెస్ అయితే చెప్పలేము అని చెప్పి దాన్ని కూడా 100% గ్యారంటీ ఇవ్వరు. అలా చేసినా సరే సంతానం కలగలేదు.
ఒకరోజు baba సచ్చరితను చదివిన తర్వాత ఒక అవగాహనకు వచ్చింది. నేను ఎలాంటి ప్రయత్నాలు ఇంకా చెయ్యను, వైద్యపరంగాను ఇతరత్రా ఏ ప్రయత్నాలు నేను చెయ్యను, నాకు న్యాచురల్గానే రెండో బిడ్డ కలగాలి అని చెప్పి ప్రతిరోజు సచ్చరిత చదవడం, ప్రతిరోజు ఊది తీర్థాన్ని స్వీకరించడం. ఇట్లా 6 నెలలు గడిచిన తర్వాత ఆ అమ్మాయి గర్భవతి అవుతుంది. డాక్టర్లే ఆశ్చర్యపోతారు. గర్భసంచి వద్ద ఉన్నటువంటి ఆ ఫెలోపియన్ ట్యూబ్స్ మూసుకుపోయిన తర్వాత అవి మళ్ళీ రీయాక్టివేట్ కావడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి సంఘటన. డాక్టర్లు ఆశ్చర్యపోయి అడుగుతారు, అసలు మీరు ఏం మందు వాడారు, ఎలా అవి ఓపెన్ అయ్యాయి ట్యూబ్స్ అని చెప్పి. ఆవిడ అన్ని చెప్పారు, నేను ఏ మందు వాడలేదండి, కేవలం baba ఉన్నారనేటువంటి విశ్వాసంతో 6 నెలల పాటు ఆయన చరిత్ర పారాయణ చేశాను, అంతకుమించి నేనేం చేయలేదని చెప్తాను. సరిగ్గా 9 నెలల తర్వాత పన్నంటి బిడ్డ పుడతాడు. అంటే baba పట్ల నమ్మకం. ఆ నమ్మకం ఎట్లా వస్తుందంటే baba మనల్ని ఈ సమస్య నుంచి గట్టెక్కిస్తారనేటువంటి భద్రతాభావం మనలో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా మనందరి జీవితాల్లో కూడా ఉండాలి. ఈరోజు మనకు అన్నీ ఉంటాయి, ఆస్తి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, కోరుకున్న ఉద్యోగం వస్తుంది, baba దయవల్ల అన్నీ సమకూరుస్తాయి. ఇవన్నీ సమకూరిన తర్వాత మనిషికి ఉండేటువంటిది ఏంటంటే ఎప్పుడూ కూడా భయం, ఆందోళన, అభద్రత, ఈ మూడు మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. baba మనకు ఒక మంచి ఉద్యోగాన్ని అనుగ్రహించాడు. ఆ ఉద్యోగంలో మనం రాణిస్తామా, ఎన్ని రోజులు ఇందులో ఉంటాం, ఈ ఉద్యోగం భద్రంగా ఉంటుందా అనేటువంటి సంశయాలు ఉంటాయి. అట్లా కాకుండా baba పైన విశ్వాసంతో మనం ఉండగలిగితే పూర్తి సెక్యూరిటీ, ఉద్యోగానికైనా జీవితానికైనా దేనికైనా భద్రతా భావాన్ని baba మనకు అలవరుస్తారు. ఈ ప్రపంచంలో baba ఇచ్చేటువంటి భద్రత మరెవ్వరూ కూడా ఇవ్వలేరు. ఇది మన మానసిక స్థితికి సంబంధించినటువంటి. ఎప్పుడైతే మన మానసిక స్థితి మనం baba ఒడిలో భద్రంగా ఉన్నామని చెప్పి చెప్తుందో, అంత దృఢంగా మన మానసిక స్థితి ఉంటే మన జీవితం చాలా ఆనందమయంగా ముందుకు వెళ్తుంది. baba మార్గంలో మనం సాధించాల్సినటువంటిది ఏమిటంటే మన జీవితం ఆనందంగా సాగడం అనేటువంటి దాన్ని మాత్రమే మనం baba నుంచి ఆశించాలి. ఎందుకంటే మిగతావన్నీ కూడా వస్తువులు, ఒక వస్తువు ఒక సందర్భంలో వాడినప్పుడు మరొక సందర్భంలో వాడం. ఒక ఫెసిలిటీని ఒకసారి ఉపయోగించుకున్న తర్వాత మళ్ళీ ఉపయోగించుకోలేం. కానీ baba వెచ్చటి కౌగిలి, baba భద్రతతో కూడినటువంటి baba ఒడి ఎప్పటికీ శాశ్వతమైనటువంటిది మన జీవితకాలం. దాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం sai
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.